ఏటా గోదావరి వరదలు పశ్చిమ గోదావరి జిల్లాలోని లంక గ్రామాల రైతులకు నష్టాలనే మిగులుస్తున్నాయి. పంట పొలాల మీదుగా వరద నీరు ప్రవహిస్తుండటంతో కొబ్బరి, అరటి, తమలపాకు రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. వరద ప్రవాహం రోజుల తరబడి లంక గ్రామాలను ముంచెత్తడంతో కొబ్బరి దిగుమతి చేసేందుకు రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వరదల కారణంగా పెట్టుబడి మూడింతలు పెరుగుతోంది. దీంతో రైతులు లాభాలు చూడలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లంక గ్రామాల్లో కొబ్బరి రైతుల పరిస్థితిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ప్రతి ఏటా గోదావరి ముంచెత్తడంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని లంక గ్రామాల కొబ్బరి రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. సామాన్యంగా మామూలు రోజుల్లో తీత తీయడానికి రెండు వేల రూపాయలు ఖర్చు అయితే ఈ వర ఈ వరదల సమయంలో అంతకు మించి ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ ఆదాయం మాత్రం పడిపోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో కొబ్బరి రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కాపలా కాయడం కుదరదు, అదే సమయంలో వరద ఉంటుంది. మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు. ఏంటి కొబ్బరి రైతుల పరిస్థితి ఏ రకంగా ఉంది, ప్రస్తుతం ధర ఏ రకంగా ఉంది, తీయించడానికి ఎంత ఖర్చు అవుతుంది?
కాయకి రెండు రూపాయలు చొప్పున దింపుకి కూలీ ఖర్చు ఇవ్వాలండి. కూలి మనిషికి వచ్చి ఎనిమిది వందల రూపాయలు కూలి ఇవ్వాలండి. అతను ఉదయం తొమ్మిది గంటలకు వస్తాడు, సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళిపోతాడండి. అతను మనం అంటానే సరిపోం, సాయంత్రం ఆయనకు డబ్బులు సరిపెట్టేయాలండి. దీంట్లో ఏ విధమైన లోపం వచ్చినా మీకు మీరు ఇంటికి వెళ్ళి ఇంటికి మళ్ళీ తోటలోకి వచ్చేటప్పటికి మీ కాయలు అతను కూలికి కన్నా మూడు రెట్లు పట్టుకుపోతాడండి.
అయితే ఇప్పుడు ఈ తీత తీయించడానికి వీటికి నేరు వర్షంలో కొద్ది కష్టమైన పరిస్థితి కదా, పాములు ఎదురవుతూ ఉంటాయి. మొత్తం అన్ని
పాములు అవి పాములు అవి ఎదురవుతాయండి. కానీ తెలుసున్న రైతులైతే జాగ్రత్తగా తీసుకుంటారు, దగ్గరుండండి. అందు గురించి ఖర్చు మామూలుగా అయితే నేను ఇద్దరు కూలీలు పెట్టుకుంటానండి. ఇప్పుడు ఆరుగురు కూలీలు అయ్యారండి. అంటే ఖర్చు ఎంత అవుతుందండి? ఆరు ఎనిమిది నలభై ఎనిమిది వందలు ఖర్చు అయిందండి. నేను మామూలుగా అయితే పదహారు వందలు ఖర్చుతో నేను నేను కష్టపడకుండా పదహారు వందలకి నేను దింపు తీయించుకుంటానండి. అలాంటిది నేను ఇవాళ ఆరుగురు మనుషులు పెట్టి ఆరు ఎనిమిది నలభై ఎనిమిది వందలు ఖర్చు పెట్టి నేను నష్టపోయాను. మూడు రోజుల నుంచి తిండి హారం నిద్ర లేకుండా పోయానండి.
తీసిన తీతంతా కూడా వస్తుందా మరి? మొత్తం దిగుబడి అంతా కూడా కరెక్ట్గా చేరుతుందా మరి ఒడ్డుకి?
అదే తీసిన తీతంతా కరెక్ట్గా చేరాలంటే చెట్టు మీద తీసి లెక్కెట్టి అతనికి కరెక్ట్గా చెప్పాలి, కింద ఉన్న రైతు కరెక్ట్గా చెప్పాలి, వ్యాపారస్తుడు కూడా కరెక్ట్గా లెక్క పెట్టుకోవాలి. దీంట్లో వ్యాపారస్తుడు మాట తీసిన రైతుకు అనుమానం వస్తుంది. చేసిన అతను బట్టి తీసిన ఖర్చు వాళ్ళకి నేను ఎనిమిది వేల రూపాయలు కూలి ఇచ్చానండి. ఏంటి రెండు రూపాయలు చొప్పుని వెయ్యింటికి రెండు వేలు చొప్పుని కూలి ఇచ్చానండి. నేను నాలుగు వేల రూపాయల కాయ నాకు నాలుగు వేల కాయలని వాళ్ళు లెక్క చెప్పారండి. నేను లెక్క వేసుకోకుండా కూలీల చేత మోయించుకున్నానండి. మోయించుకున్న కాయలు ఇతనికి అమ్మిన తర్వాత ఇతనికి ఎంత వస్తుందనేది నాకు తెలియదండి. ఇప్పుడు ఇంకా చీటు కట్టలేదండి.
ఇది ఇది రైతుల ఆవేదన. వర్ష వర్షాకాలం వరదల సమయంలో మామూలుగా రోజుగా అయ్యే అంటే మామూలు రోజులు అయ్యేటటువంటి ఖర్చు కంటే మూడింతల ఎక్కువ అవుతుంది. అదే సమయంలో ధర పెరిగినా తమకి లాభం ఉండదనేటటువంటి విషయాన్ని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. సామాన్యంగా వరదల సమయంలో రేటు కూడా తగ్గిపోతుంది. ఇది ఈ నేపథ్యంలో కొబ్బరి రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. పశ్చిమ గోదావరి జిల్లాలోని యలమంచిలి లంకలో ఉన్నటువంటి కొబ్బరి రైతుల ఆవేదన ఇది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాసం, మల్లికార్జున, యలమంచిలి.